హాయ్ హలో గాయ్స్, మా మమ్మీ అయితే సంతకు పోయి వచ్చింది. ఇవాళ గురువారం రోజు సంత తక్కువ, అన్ని తక్కువ రేటుకే ఉంటాయి. ఏమేమి తెచ్చిందో చూద్దాం. అయ్యో అయ్యో అత్తలే గారు నాకు. అయ్యో ఇవైతే ములక్కాయలు.
మునక్కాయలు కవర్లో కడతాను, కవర్ కట్ చేయించాను కవర్లో
అయ్యా ఆహా, అంటే ఇలా కొట్టిపించినావా?
చాకుతోటి కోసిన.
కోసిన ఇవి కూడా కొడతారా అని.
పోయారా ఆలుగడ్డలు?
ఇక నాకు ములక్కాయలు తీసే వరకే వీడియో మొత్తం అయ్యేటట్టున్నాయి.
నేను తీయనా మరి? మునక్కాయలు నీకెందుకు?
ఇగో అదైతే కొత్తిమీర, ఇవి పాపడాలు.
ఇగో అప్పడ
ఎంత ఇవి?
50,
ఇగో ఇవి మూడు కలిపి అయితే 50 అట. సంతలో గింత చీప్ ఉంటాయి. ములక్కాయలు ఎంత?
30,
ఇగో ఇవి మూడు కలిపి 30. ఇవి ఇంకున్నాయి అందులో. ఇగో ఇంకొకటి. ఇగో ఇవన్నీ కలిపి 30 అట. ఇంత చీప్గా ఉంటాయి సంతలో.
అరకిలో 30,
ఇగో ఇటు కందగడ్డ పడ్డది.
20 కందగడ్డ,
ఇగో ఇంకో ఇవి, ఇంక ఇవి, ఇంకా సంచులు వెళ్తాయి. అవి 30.
అరటిపండు.
ఎట్లా తీయాలి అరటి పండ్లు?
కవరే. ఇగో ఈ బెండకాయలు 30,
అయ్యా అమ్మో అవ్వా.
బెండకాయలు 30,
ఇగో ఈ అరటి పండ్లు ఎంత?
30,
30. కొత్తిమీర
10
ఇంకేమున్నాయి అందులో?
అంతే. సంచులు ఉన్నాయి కరెక్ట్.
బెండకాయలు ఎంత?
అరే బాగానే వచ్చినాయి అవి కందగడ్డలు.
బెండకాయలు ఎంత?
30 కేజీ 30.
బెండకాయలు 30 అట. కందగడ్డలు అయితే బాగానే అయినాయి. ఇవి 20, 20 అట కందగడ్డలు.
పచ్చిమిర్చి 20.
పచ్చిమిర్చి 20. గిద్ద అమ్మ ముడత మండుతుంది.
సొరకాయ ఆడ పెట్టిన తెచ్చుకోపో. సొరకాయ తెచ్చిన ఆడ పెట్టిన తేపు.
ఇగో ఇవైతే టమాటాలు. అయ్యో ఒక్క టమాటాలే ఉన్నాయి ఇందులో.
అంతే
గిన్ని టమాటాలు ఎంత ఇవి?
10 రూపాయలు.
సుశీల గిన్ని టమాటాలు 10 రూపాయలట.
పచ్చడి పెడతానని తెచ్చిన.
మా అమ్మ అయితే పచ్చడి పెడతా అని తెచ్చిందట. ఇగో నేను కెమెరా దిగి మంచిగా తీస్తాను కానీ ఎక్కడున్నా సొరకాయ?
సొరకాయ తెచ్చిన.
సజ్జం.
తేపో గిన్నె కవర్లో పెడదా.
ఏ సజ్జం?
సొరకాయలు ఈ మునక్కాయలు పెడదా రేపు ఆరిపోకుండా. ఈ ఆరిపోతే
గిన్ని సంత సంత అయింది మా ఇల్లే సంత సంత అయింది. ఏ సంత సంత అంటే మళ్ళీ అంటే ఓ కొడుక. ఈ సొరకాయ ఎంత మమ్మీ? అదే ఎంత?
సొరకాయ 10.
ఎంత పెద్దది. బయటనైతే ఏ 50 రూపాయలు. ఒకసారి నీ చెయ్యికి పెట్టి చూపి ఇట్లా. ఇక చూసిండ్రా, అరిచేయి నుంచి మోచేయి దాకున్న ఇంత పెద్దది 10 రూపాయలట. This is సంత.
అబ్బా ఇవి మూట కట్టి అట్లనే బేసన్లు.
ఇవి మూట కట్ట అట్లనే బేషన్. ఇగో నేను రాసుకుందామని బుక్కులు అయితే బయట పెట్టిన.
ఇది అట్లనే బేసన్ల చల్లగా ఉండే ఖరాబ్ కావు.
బేషన్లనా? టబ్బులనా బేషన్లనా? వేసిన. అయ్యి సరే మా ఫ్రిడ్జ్కి ఇదే, మా ఫ్రిడ్జ్ లేదు.
అది ఉన్నది మొత్తకు వస్తుంది నీళ్ళు పోతే అట్లనే ఉన్నది ఉన్నది వదిలిపోయింది.
అందులో లోపల
అన్ని ఫ్రిడ్జ్లో అన్న కూరగాయలు ఉన్నాయిగా.
అయితే ఇవి కూడా ఎత్తా. అయ్యో.
చేస్తారా?
అయితే ఇవి కూడా ఎత్తా.
ఇట్లా కొట్టకు కానీ ఈ టమాటాలు ఎంత పోయాలి? గంజు ఉన్నదా, బేషన్ ఉన్నదా? ఈ బేషన్లో పోతావా?
టమాటాలా బెండకాయలా?
టమాటాలు, బెండకాయలు కేజీ 30 అట.
బెండకాయలు బాగానే వచ్చినాయి. నేను లెక్కెత్తి ఇప్పుడు. ఈ టమాటాలు తొక్కు కట, తొక్కు కుత్తిన అయిపోతాయి అవి. పచ్చిమిరపకాయలు ఉత్తిదే.
రేపు
ఇది బెండకాయలు 2 రోజులు అవుతుంది మాకు. అమ్మ నేను మా అమ్మమ్మే కాబట్టి మాకైతే.
ముసలి తాతకు పంపద్దు కదా.
అవును కదా,
ఇగో దేవుడి కాడ పెట్టుకో ఈ రెండు రేపటికి.
2 రోజులు అవుతుంది. ఇంకా సొరకాయ ఒక 3 పాలు 3 రోజులు అవుతుంది.
ఇరా. ఇవాళ ఏం చేయగానే చేస్తాను.
మళ్ళీ ములక్కాయ 2 రోజులు అవుతుంది. మళ్ళీ సంత వస్తుంది. ఇగో
కాకపోతే అక్కడ ఒకటి పెట్టేరా నాని.
ఇది పెడతాం.
ఇది పెట్టి నీ కాడిచ్చింది ఎందుకు? ఒకటి నోట్లో వేసుకున్నాక తర్వాత ముచ్చట.
ఇగో గిద్దియవా.
నెత్తిలా అవి పడుతుంది అనుకుంటా ఉంటాను.
ఇగో నేనైతే ఇప్పుడు బనానా తింటానా. ఇవాళకి తింటే మన ముచ్చట. Keep smiling and keep thinking. Bye bye.
ఇది తీసుకుంటావా?
ఈ వీడియో ఎవరైనా నైట్ చూస్తే వాళ్ళందరికీ good night and sweet dreams. Bye bye.
కాదు, ఇది తింటావా?
మీ సంతను కూడా కామెంట్ చేయండి. మీ దగ్గర సంత ఉంటుందా, ఎంత రేట్ ఉంటుంది, ఒక్క కూరగాయకు ఒక ఐటమ్కైనా ఎంత రేట్ ఉంటుంది అనేది కామెంట్ చేయండి.
ఇది తింటావా, అది తింటావా చూడు.
ఇక చూడుర్రి, ఇన్ని ఐటమ్స్ అయితే వచ్చినాయి.
నువ్వు ఇది తింటావా, అది తింటావా?
నేనా ఇదే తింటా. Bye bye.